ఎస్ అంటే నువ్వు చాలా మోడెస్ట్గా ఇందాక నుంచి అంటే నీ కాన్సెప్ట్ ఆఫ్ యూనిటీ అండ్ టుగెదర్నెస్ అందరూ కలిసిన సమిష్ట భావం అనే యాంగిల్లో నువ్వు మాట్లాడుతున్నావు దట్స్ గుడ్ రియల్లీ అది అందరికీ ఉండాలి కానీ ఒక క్యారెక్టర్గా నిన్ను డైరెక్టరు నమ్మి లేదా ఒక ప్రొడ్యూసర్ గారు నిన్ను నమ్మి నిన్ను సినిమాలో పెట్టుకున్న తర్వాత నీ నీ క్యారెక్టర్ తాలూకా ఆ పర్సనాలిటీ ఏదో ఉంటుందో కు ఉండే పర్సనాలిటీ సినిమాకి హండ్రెడ్ పర్సెంట్ యాడ్ అవ్వాలి హండ్రెడ్ పర్సెంట్ ఒక టైంలోని హీరో కన్నా కూడా యాంటగనిస్ట్ చాలా పవర్ఫుల్ గా ఉండకపోతే సినిమా తేడా రావడానికి అవకాశం ఉంటుంది సో ఈ నేను ఆ యాంగిల్లో అడిగాను అనమాట ఎస్ నేను ఐ హావ్ హావ్ ఐ ఐ కాల్ మై షార్ట్స్ నా ఫిల్మ్ లో నేను వాట్ ఈస్ యువర్ పర్సన్ ద క్యారెక్టర్ అండి ఐ థింక్ ఐమ్ ఆల్సో హ్యాపీ హండ్రెడ్ పర్సెంట్ హ్యాపీ డైరెక్టర్ గారు ప్రొడ్యూసర్ గారు గోయింగ్ టు ఫిట్నెస్ పవర్ఫుల్ యాంటీ ఫోర్స్ అది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ నాకు టెన్షన్ అంటే పిల్లలు భయపడతారు ఇంకా ఆ తర్వాత నుంచి నా పిల్లలకి ఎలా చూపించాలి రా తర్వాత చూపి టెన్షన్లో ఉన్నారు పిల్లలు అయితే గ్యారెంటీగా భయపడతారు ఆడలు కూడా కొంచెం భయపడే ఛాన్స్ ఉన్నాయి మీ నాన్నగారు కూడా చాలా రఫ్ విలన్ క్యారెక్టర్లు చేసిన ఉన్నాయి మీరు చిన్నప్పుడు అలాగే భయపడ్డారా మోహన్ బాబు గారు కొంచెం క్రూడ్ అవునా అంటే ఆ సినిమా నాకు ఎక్స్పీరియన్స్ సినిమా చూసిన తర్వాత కొద్ది రోజులు లేదు ఇప్పుడైనా మీసాలు తీయట లో వచ్చారంట ఇట్లా అనిపించేది అందరికి నాకు మా అక్కకి గటఘ గటోళ్ళు

మధ్యలో బాగా సైలెంట్ అయిపోయి ఇప్పుడు మళ్ళీ నెగిటివ్ క్యారెక్టర్స్ వైపుకి మొన్న నువ్వు చేసిన భైరో లో కూడా చిన్న నెగిటివ్ టచ్ ఉంది ఆ క్యారెక్టర్ క్రికెట్ నెగిటివ్ అతను క్రికెట్ నెగటివ్ నెగిటివ్ వాట్ ఐ ఇది రెస్పెక్ట్ఫుల్ ఎలా హౌ డూ డిపెండ్ ఇట్ వీడికి వచ్చేసి అ గోల్ అక్కడేంటి డబ్బు గగల జీవితం గడిపేద్దాం అనేది దీంట్లో ఉంటుంది అది అక్కడ అప్పులు ఈ సెటప్ ఉంటుంది డైలీ ఇది ఈ లోకాన్ని మార్చేద్దామని ఒక గమ్యంతో వెళ్తున్నాడు ఇన్ కేసు చెప్పిందంతా జరిగిందంటే లోకం మంచిగానే ఉంటుంది కదా ఎక్సెప్ట్ ఫర్ దేవు గుడ్ లేడు అనే దానికి కాన్సెప్ట్ కాకుండా వీడు చెప్పిందంతా జరిగిందంటే ఇన్ యూనివకాలిటీ పోయిందంటే గుడ్ కదా ఎస్ ఎస్ సో ఆ టైంలో ఈ అండ్ నో డివియేషన్ వేరే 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 ఆవియేషన్స్ కానీ వేరే దీని కానీ వ్యసనాలు కానీ ఏది ఉండదు వీడికి ఈ స్ట్రైట్ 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 బుక్ రావాలి బుక్ తీసుకోవాలి లోకాన్ని మార్చాలి ఇలా కాదు లోకం ఉండాల్సింది ఈ తరాలు అంతరాలు అన్ని మార్చుకోవాలి అని మంచి మంచి కాన్సెప్ట్ కదా హౌ కెన్ హీ బి కాల్డ్ వెళున్నారు అని అంటుకునే ఎన్ను ఎన్నుకున్న పాత్ ఓకే ఎన్నుకున్న పాత్ విధ్వంసం సో విధ్వంసతో ఏం తయారవుతుంది శ్మశానమే అవుతుంది సో పీస్కో వెళ్ళాలి కదా అనేసి అంటున్నారు ఈ పీసు తొక్క తోటకూర వరకు కాదు కానీ వీళ్ళందరినీ మార్చాలంటే కత్తే సమాధానం దిస్ ఇస్ వెరీ నైస్ వెరీ నైస్ అంటే ఇప్పుడు నీ సక్సెస్ అన్నది సెకండ్ ఇన్నింగ్స్ లో గట్టిగా మాట్లాడుకోవాలంటే బైరం చాలా గట్టిగా ఎక్స్పెక్ట్ చేశారు అందరూ బట్ ఇట్ డిడ్ నాట్ మ్యాచ్ ది మీట్ ది ఎక్స్పెక్టేషన్స్ బట్ మేబీ అండి బట్ నా అకార్డింగ్ టు మై క్యారెక్టర్ అండ్ నాకు పర్సనల్గా నా నా అండ్ హౌ వట్ నేను ఎక్స్పెక్ట్ చేశాను నాకు దానికంటే ఎక్కువే వచ్చిందండి నన్ను యూఆర్ ఎక్సలెంట్ నేను నా రివ్యూలో కూడా చెప్పాను నీ స్పెషల్గా నీ గురించి చెప్పా దాంట్లో వాయిస్ కానీ యువర్ మా ప్రజెన్స్ ఆన్ ది స్క్రీన్ నువ్వు కెమెరాలోకి ఎంటర్ అవుతున్నప్పుడు ఆ హెవీనెస్ దానికి దాన్ని బ్యాలెన్స్ చేసే వాయిస్ డిసబెన్స్ ఆఫ్ సౌండ్ ఇవన్నీ దట్ ఆల్ యాడెడ్ టు ద ఫిల్మ్ అంటే నీ వరకు నువ్వు యాడ్ అయ్యావు సినిమాలో ఇప్పుడు మామూలుగా ఇన్ జనరల్గా నీ కెరీర్ పరంగా గనక మనం తీసుకుంటే అండ్ ఇంకొక ఇంపార్టెంట్ థింగ్ మిరాయి సినిమాలో ఏదో ఒక సస్పెన్స్ని విశ్వప్రసాద్ గారు తేజ డైరెక్టరు అందరూ దాస్తున్నారు ఏంటది నువ్వు కూడా దాస్తావా ఏమైనా చెప్తావా రాముడు క్యారెక్టర్ ఎవరు రావణాసుడికి ఆపోజిట్ అండి నువ్వు రావణేశ్వరుడా సినిమా నువ్వు రావణేశ్వరుడా తొమ్మిదో బుక్ వస్తే రావణాసురు నేనే కదా తొమ్మిది బుక్ ని చేతికి అందాలి అందాలి అంతే నువ్వే కదా అల్టిమేట్ పవర్ అయిపోతాను ఓకే కానీ రాముడు ఎవరు అని రాముడు రావణాసురుడికి యజ్ఞు అండ్ ఆంజనేయ స్వామి వారి దేవుడు సీతామహాసాద్వి భర్త దశరథుడి కుమారుడు నేను చెప్ప చెప్పాలను మీరే చెప్పేస్తారా అవన్నీ తెలిసినా బట్ ఈ సినిమాలో రాముడు ఎవరు నడుపుతున్నారు నాకు పేరు వినిపిస్తున్నది నువ్వేమైనా సాహసం చేస్తావా చెప్పడానికి భయపడి అది అంతేనా చూడాల్సిందే కానీ ఎవరు ఎక్స్పెక్టేషన్ ఏదైతే అనుకుంటున్నారో అది కాదు ఎక్స్పెక్ట్ అనుకోండి అనుకోనండి ఏమనుకుంటారో అనుకోండి మీ కూడా అదే మీ కూడా సరే అంతేనా అంతే బట్ ఏదైనా సరే రాముడే ఎవరైనా రాముడే అనుకో రాముడు రాముడే రాముడు రాముడే అంతవరకు ఏం లేదు అండ్ ఎందుకంటే ఎవరు ప్రెస్ మీట్ లో అడిగారు ఈ రామ అన్నది మొత్తం భారతదేశం అంతా మారుమోగుతుంది కదా రామనామంతో భారతదేశం ప్రతిధ్వనిస్తుంది మన రామాలయ ప్రతిష్టాపన జరిగిన తర్వాత ఇది మీరు యాడ్ అవుతుంది అనుకుంటున్నారా అని వన్ ఆఫ్ అవర్ జర్నలిస్ట్స్ అడిగారు సూపర్ స్టార్ అడిగితే మంచిదే కదా యాడ్ అయితే అని అన్నాడు ఆయన